కొండాపూర్ మండలం అలియాబాద్ గ్రామంలో బీఆర్ఎస్ జిల్లా నాయకులు టి ప్రభుదాస్ ఆధ్వర్యంలో నూతనంగా ప్రారంభమైన మహానయిము మందిరం ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే చింత ప్రభాకర్ తనయుడు చింత సాయినాథ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నూతనంగా ప్రారంభించిన చర్చికి రావడం చాలా సంతోషంగా ఉంది అన్నారు. యేసుక్రీస్తు కృప అందరిపైన ఉండాలి, అందరూ ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నానన్నారు. ఈ కార్యక్రమం బీఆర్ఎస్ పార్టీ ఆదేశుల విఠల్, గోవర్ధన్, అలియాబాద్ సర్పంచ్ ఫేయిం రవి తదితరులు పాల్గొన్నారు.
నూతనంగా నిర్మించుకోబడ్డ ఈ మందిరానికి మమ్మల్ని ఆహ్వానించినందుకు ప్రత్యేకంగా అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇక్కడికి హైదరాబాద్ నుంచి వచ్చినటువంటి జబరాజ్ పాస్టర్ గారికి, అట్లాగే స్థానికంగా ప్రసాద్ పాస్టర్ గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి చాలామంది పాస్టర్లకి నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ చర్చ్ ఏర్పాటుకు స్థలాన్ని కేటాయించి అన్ని విధాలుగా సహకరించినటువంటి పెద్దలందరికీ పేరు పేరున నమస్కారం. స్థానిక సర్పంచ్ గారికి, అట్లాగే గ్రామ పెద్దలందరికీ, మండల పార్టీ ప్రెసిడెంటు విఠల్ గారికి, అట్లాగే జనరల్ సెక్రటరీ అన్న గోవర్ధన్ అన్న గారికి, అక్కడికి ఇక్కడికి విచ్చేసినటువంటి మా ప్రభుదాస్ అన్న, రవణకి, పెంటయ్య గారికి, రత్నయ్య గారికి, ఎవరైనా పేర్లు మర్చిపోతే అన్యదా భావించకండి, క్షమించండి. పెద్ద వేడుక, మీరందరూ ఇక్కడ కూడిక జరుపుకోవడానికి ఈ మన్ మందిరాన్ని నిర్మించుకున్నారు. ఇట్లాగే మీరందరూ కలిసిమెలిసి ఉండాలని, సంతోషంగా ఉండాలని మనసారా కోరుకుంటూ ఆ భగవంతుని మార్గాన్ని మనం విడవకుండా మనందరం కూడా ఐకమత్యంతో కలిసిమెలిసి ఉండాలని కోరుకుంటున్నా, ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఉన్నా. మీ అందరికీ మా సహకారం ఉంటుంది, ఎల్లవేళలా ఉంటుంది. మనమంతా మనుషులం, ప్రథమంగా మానవత్వాన్ని, ప్రేమను.